తెలంగాణలో గ్యారంటీ కార్డు వర్సెస్ బకాయి కార్డు రాజకీయం హిటెక్కుతుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో 6 గ్యారంటీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఒక్క హామీ అమలు చేయలేదని ఆరోపిస్తుంది బీఆర్ఎస్. కాంగ్రెస్ బకాయి కార్డును విడుదల చేసిన గులాబీ పార్టీ ఎన్నికల్లో ప్రచారాస్త్రంగా వాడాలని ప్లాన్ చేస్తుంది. బీఆర్ఎస్ ఆరోపణలకు చెక్ పెట్టేందుకు కాంగ్రెస్ ఎత్తుకుపై ఎత్తు వేస్తుంది.
తెలంగాణలో ఎన్నికల వేడి రగులుకుంది. ఇప్పటికే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నగారా మోగగా త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు ఈసీ సమాయత్తమవుతోంది. దీంతో రాజకీయ పార్టీలు అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకుంటున్నాయి. అధికార విపక్షాల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో 6 గ్యారంటీల హామీలతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకొచ్చింది. 6 గ్యారంటీల్లో ఒక్కో హామీని అమలు చేసుకుంటూ వస్తోంది. ఇంకా మిగిలిన 2-3 హామీలను త్వరలోనే అమలు చేస్తామని చెబుతున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అయితే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకొచ్చి 22 నెలలు గడిచినా ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేయలేదని ప్రతిపక్ష బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. 6 గ్యారంటీల హామీల్లో మహిళలకు ఆర్టీసీ ఉచిత బస్సు సౌకర్యం మినహా మిగతా హామీలు అమలు కావడం లేదని బీఆర్ఎస్ చెబుతోంది. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు బాకీ ఉన్న హామీలకు సంబంధించి బకాయి కార్డును విడుదల చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఏ వర్గానికి ఎంతమేర బాకీ పడిందో పూర్తి లెక్కలతో సహా బకాయి కార్డులో పొందుపరిచింది బీఆర్ఎస్. రైతులకు 2 లక్షల రుణమాఫీ, రైతు భరోసా కింద ఎకరానికి 15,000 హామీ ఏమైందని ప్రశ్నిస్తోంది. ప్రతి రైతుకు 55,000 బాకీ పడిందని పేర్కొంది. మహాలక్ష్మి పథకం పేరుతో మహిళలకు నెలకు 2,500 ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ ఒక్కో మహిళకు దాదాపు 55,000 బాకీ పడిందని బీఆర్ఎస్ పేర్కొంది. కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ పథకం కింద పెళ్లైన 8 లక్షల మంది ఆడబిడ్డలకు 8 లక్షల తులాల బంగారం బాకీ ఉందని, ఇది నయవంచన కాదా అని ప్రశ్నిస్తోంది బీఆర్ఎస్. వృద్ధులు, వితంతువులకు నెలకు 4,000 పెన్షన్ ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ ఒక్కొక్కరికి 44,000 బాకీ పడిందని గులాబీ పార్టీ బాకీ కార్డులో ప్రస్తావించింది. ఇక దివ్యాంగులకు నెలకు 6,000 ఇస్తామని 4,000 ఇస్తున్నారు. ఒక్కో దివ్యాంగుడికి 44,000 బాకీ పడిందని బీఆర్ఎస్ ఆరోపించింది. యువతకు 2 లక్షల ఉద్యోగాల హామీ, నెలకు 4,000 నిరుద్యోగ భృతి ఇస్తామని మోసం చేశారని బీఆర్ఎస్ ఫైర్ అయింది.
ప్రస్తుతం జరుగుతున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో పాటు స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ బకాయి కార్డును ప్రధాన ప్రచార అస్త్రంగా వాడుతోంది బీఆర్ఎస్. ఇంటింటికి తిరిగి మరీ కాంగ్రెస్ బకాయి కార్డులను పంచుతోంది. బీఆర్ఎస్ బకాయి కార్డు ప్రచారంతో హస్తం పార్టీ ఆందోళన చెందుతోంది. తాము ఇచ్చిన హామీల్లో చాలా వరకు అమలు చేస్తున్నామని, మిగిలిన హామీలను త్వరలోనే అమల్లోకి తెస్తామని గట్టిగా ప్రజల్లోకి తీసుకెళ్లేలా కాంగ్రెస్ ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. మొత్తానికి అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ల మధ్య గ్యారంటీ కార్డ్, బకాయి కార్డుల వివాదం రాజకీయంగా ఆసక్తి రేపుతోంది.